Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మన పక్కనే ఒకటి బెల్ అనే గంట కనిపిస్తుంది. ఆ బెల్ అనే గంట ఆన్లో పెట్టుకుంటే మన ఛానల్లో పెట్టే ఏ వీడియో అయినా మీకు నోటిఫికేషన్ రూపంలోనే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు వీడియోస్ అనేది సులువుగా తెలుసుకోవడానికి ఇన్ఫర్మేషన్ అనేది మీకు వీలుగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ బెల్ అనే గంటను అయితే ఆన్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. వీడియో చూసిన వెంబడే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. లైక్ కొట్టడం ఎందుకంటే డైలీ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది 2 to 3 hours work చేసి దాదాపు ఒక 3 నుంచి ఒక 4 న్యూస్ పేపర్లు అయితే చదివి మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో వాటి సమాచారాన్ని అంతా సేకరించి, అదేవిధంగా కొంతమేరకు అధికారుల నుంచి ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో సీనియర్ సిటిజన్ వాళ్ళు అధికారుల నుంచి కొంత సమాచారాన్ని అయితే సేకరించి మీకు వీడియోస్ రూపంలో అందించాలనే ఉద్దేశంతో మీకు వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చిన్న లైక్, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ నెలకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు వారి యొక్క జీతాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి ఒకసారి ప్రయత్నిద్దాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వివరాలను ఒకసారి చూసుకున్నట్టయితే ఈ నెల 19న ప్రభుత్వ ఉద్యోగులకు భారీగా జీతాలు జమ అని ఒక వార్త అయితే రావడం జరిగింది. ఈ నెల అంటే అక్టోబర్ నెలకు సంబంధించి మనకు ఈ నెల 20వ తారీఖున అతిపెద్ద పండుగ దీపావళిగా మనం జరుపుకుంటాము. ఈ దీపావళికి భారీగా అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ యొక్క దీపావళికి ప్రభుత్వ ఉద్యోగస్తులకు, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు భారీగా బోనస్లనే కాకుండా భారీగా జీతాలు కూడా విడుదల చేసే అవకాశాలు అయితే చాలా వరకు ప్రతి ఏటా ఉంటాయి. మనకు అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా రైల్వే ఉద్యోగులకు ప్రతి ఒక్కరు కూడా జీతాలు అనేటివి, అదేవిధంగా వారి యొక్క బోనస్ అనేటివి భారీ సంఖ్యలో ఉండడం మనం చూస్తూనే ఉన్నాము. అయితే ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన జీతాలు అనేటివి రాష్ట్ర ప్రభుత్వం ఈ దీపావళి కానుకగా ప్రతి ఒక్కరు కూడా జీతాలు అనేది పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ నెల 20 తారీఖున దీపావళి ఉన్న కారణంగా 19 తారీఖునే వారి యొక్క జీతాలు అనేటివి వారి యొక్క ఖాతాలో పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూసుకున్నట్టయితే ఒక సగటు వ్యక్తికి ఒక 30,000 రూపాయలు సగటు వ్యక్తిగా చూసుకున్నట్టయితే వారికి డిఏ అదేవిధంగా పిఆర్సీ ఇవన్నీ పెరగడం వలన వారికి భారీ సంఖ్యలో జీతాలు పెరిగి వారికి చూసుకున్న దాదాపు 30 నుంచి 40 వేల మధ్యలో రూపాయలు వారికి అందుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటితో పాటుగా వారికి పెన్షన్ కూడా అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రయోజనాలు అయితే కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా వీటితో పాటు 78 రోజుల రైల్వే ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో 78 రోజుల వాళ్ళకి జీతాలకు సంబంధించి 78 రోజుల బోనస్ను రైల్వే ఉద్యోగులకు కూడా కల్పించడం అయితే జరుగుతుంది. 78 రోజుల చూసుకున్న దాదాపు 40,000 రూపాయల వరకు, 40 నుంచి 50 వేల రూపాయల వరకు వారి యొక్క అంటే శాలరీని బేసిక్ పే ఏదైతే ఉందో ఆ బేసిక్ పే శాలరీని లెక్కలోకి తీసుకుని 78 రోజులు వీటిని లెక్క కట్టుకుని దాదాపు వారికి అయితే జీతాలు అనేటివి ఇవ్వడానికి ఆస్కారం అయితే కనిపిస్తుంది. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ ఎప్పటికప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీలైన త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. మీకు డైలీ ఎటువంటి అప్డేట్స్ వచ్చినా, అంటే ఉద్యోగులకు సంబంధించిన జీతాలు అయితేనేమి, పిఆర్సీ అయితేనేమి, ఐఆర్, డిఆర్, డిఏ, అదేవిధంగా ఇతరత్ర పెన్షన్కి సంబంధించి ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసే ప్రతి ఒక్క పథకాల గురించి కానీ, అటు కేంద్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసే ప్రతి ఒక్క పథకాల గురించి కానీ మీ యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఏదైతుందో వాటినే మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you all.